అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం. నేను కదిరి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఖుదాబక్ష్ అష్రఫ్. నేను ఈరోజు కదిరి నియోజకవర్గం ప్రజలకి ఒక మనవి చేయదలుచుకున్నా. ఎందుకంటే రేపు మన్నాడు మన 5 ఏండ్ల భవిష్యత్తు జరగబోతా ఉంది. దానికోసం నేను నా వంతు ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నా. దయచేసి మీరు కదిరి నియోజకవర్గం ప్రజలందరూ మీ ఓటును ఉపయోగించుకోవాలని నా మనవి. అయ్యా, అమ్మా, అక్క, తమ్ముళ్ళారా, నేను ఒకటే మీకు కోరుకుంటున్నా. మీ ఓటును మీరు ఉపయోగించుకొని ఎన్ని ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని పనులున్నా ఇడ్సపెట్టుకొని మీ ఓటును మీరు ఉపయోగించుకోవాలి దయచేసి. ఇప్పుడు జరుగుతున్న భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు మీ ఓటుని ఉపయోగించుకోండి. మన కాంగ్రెస్ పార్టీని, మాకి కాంగ్రెస్ పార్టీ చేసిన పనులను మీరు గుర్తుంచుకోండి. కాంగ్రెస్ వస్తే ఏం పనులు వస్తుంది? కాంగ్రెస్ వస్తే మనకి మహిళలకు నెలకి 8,333 రూపాయలు ప్రతి నెలకి ఒక మహిళ ఇంటికి ఇస్తారు. పథకం మళ్ళీ రుణమాఫీ 2 లక్షలు ఇస్తారు కాంగ్రెస్ పార్టీకి. అదే విధంగా మన రాహుల్ గాంధీని మనం పీఎం చేసుకోవాలి. ఇప్పుడు వస్తున్న బీజేపీ చూస్తున్నా మనం, బీజేపీకి ఏమి, బీజేపీ మనకేం చేస్తుంది, ఏం నష్టం చేసింది, ఏం కష్టం చేసింది మనకి అన్ని తెలుసు. దయచేసి మనవి ఏమనగా మీరు బీజేపీని ఈ నుండి కాళ్ళు తీసేయాలి. బీజేపీకి అసలుకి ఇక్కడ నుండి తరిమి కొట్టాలంటే మీ ఓటును మనం కాంగ్రెస్ పార్టీని వేసి వేపించి రెండు ఓట్లను మనం ఒక ఓటు వేస్తే మనకి కష్టాలు అట్లే ఉంటాయి. రెండు ఓట్లు వేస్తేనే, రెండు ఓట్లు కూడా మీరు దయచేసి కాంగ్రెస్ పార్టీని వేసి వేపించి గెలిపించుకోవాలని నా ప్రార్థన. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మనకి ప్రత్యేక హోదా అయినా సరే, మనకి 2 లక్షల రుణమాఫీ అయినా సరే, మనకి ఉన్న భవిష్యత్తరాలు కోసం మనకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే మంచి జరుగుతుంది. నా యొక్క ఆవేశన. ఎందుకంటే మీరు కూడా గుర్తించి, గమనించి, ఆలోచించి ఓటు వేయాలని నేను కోరుకున్నా. ఈ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.